భక్త రామదాసు ఈ పేరు వినని భక్తుడుండడు.
ఇచ్చారు. వీరు టాప్ గ్రేడ్ ఆర్టిస్ట్ కూడా.
ఆయన పాట పాడని భజనా బృందము ఉండదు.
అలాగే వీరు కంచిపీఠంలో ఆస్థాన సంగీత విద్వాంసులు.
భజనా సంస్కృతికి ఆద్యుడే భక్త రామదాసు.
వీరు గాయక సార్వభౌమ సంగీత పరిషత్
భద్రాచల క్షేత్ర ఆవిర్భావానికి కారకుడు భద్రమహర్షి అయితే రామచంద్రుడి కీర్తిని నలుదిశలా వ్యాప్తి చేసేలా చేసింది మాత్రం భక్త రామదాసు అని అనడంలో అతిశయోక్తి లేదు.
వీటిని స్థాపించి అక్కడ తమ తండ్రి గారి జ్ఞాపకార్థం ప్రతి ఏటా యాన్యువల్ నిర్వహిస్తున్నారు. అలాగే గురుగారు ఎందరో మహానుభావులు వాగ్గేయకార వైభవం, రామాయణ గానలహరి అనే ఆల్బమ్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది.
తాను పనిచేసింది ముస్లిం ప్రభుత్వంలో అయినప్పటికీ రెవెన్యూ శిస్తుతో ఆలయాన్ని నిర్మించిన మహాధైర్యశాలి భక్త రామదాసు. రామచంద్రుణ్ణి కీర్తించేందుకు ముప్పై ఆరు రకాల గానాలతో వేల కొద్ది పాటలను రచించిన మహా వాగ్గేయకారుడు భక్త రామదాసు. అయితే ప్రస్తుతం భక్త రామదాసు మూడు వందల తొంభై ఒకటవ జయంతి ఉత్సవాలు భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం వేదికగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు దేశ నలుమూలల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి కళాకారులు భద్రాద్రి క్షేత్రానికి అయితే చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో భక్త రామదాసు మూడు వందల తొంభై ఒకటి జయంతి ఉత్సవాలపై local eighteen special story. Bhadrachala రాముణ్ణి స్తుతిస్తూ రామదాసు తన భక్తి పార్వశంతో వందలాది కీర్తనలు రచించారు. ఇందులో అనేక కీర్తనలు నేటికీ సుప్రసిద్ధంగా వెలుగొందుతున్నాయి. ఆనందభైరవి రాగంలో మొట్టమొదటిసారిగా కీర్తనను స్వరపరిచిన సుప్రసిద్ధుడిగా రామదాసు పేరుగడించాడు. సుమారు ముప్పై ఎనిమిది రాగాలలో వందలాది పాటలు రచించినప్పటికీ కేవలం నూట తొంభై ఆరు కీర్తనలు మాత్రమే అందుబాటులో ఉండడం గమనించాల్సిన విషయం. అంతేకాక రామదాసు రచించిన దాశరథి శతకం శతక సాహిత్యంలో శిఖరాగ్రికి చేరుకున్న శతకంగా భావించవచ్చు. రామదాసు రచించిన దాశరథి శతకంలోని పద్యాలు తెలియని తెలుగు సాహిత్య అభిమానులు ఉండరంటే అతిశయోక్తి లేదు. ఇంత గొప్ప వాగ్గేయకారుడికి భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం ఆధ్వర్యంలో ప్రతి ఏడాది మాఘమాసంలో జయంతి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తుండడం ప్రస్తుతం సాహిత్య అభిమానులతో పాటు రామ భక్తులను సైతం సంతోషానికి గురిచేస్తున్న అంశం.